అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు అందుతాయని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెల్లడించారు. ఇక గురువారం జగనన్న తోడు ఫేస్ VIII రుణాల పంపిణీ లబ్ధిదారులకు వడ్డీ జమ కార్యక్రమాన్ని ఆయన వర్చ్యువల్ విధానంలో లబ్ధిదారు ఖాతాలో నగదు జమ చేశారు. జిల్లా స్థాయిలో కార్యక్రమం జిల్లా కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ లో నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో చిరు వ్యాపారులు రుణాలు తీసుకుని సకాలంలో రుణాలు చెల్లించాలని, వారికి తిరిగి జగనన్న తోడు పథకాన్ని అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఏ ఒక్కరి మీద ఆధారపడకుండా జగనన్న తోడు లబ్ధిదారులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, స్వయం ఉపాధిగా ఉపయోగపడుతుందని తెలిపారు. ఏ ఒక్కరికి సెక్యూరిటీ లేకుండా ప్రభుత్వమే హామీ ఉంటుందని వివరించారు. లబ్ధిదారులు బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ చేయడం జరుగుతుందని అన్నారు. అట్టడుగు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ తదితర అక్కా చెల్లెమ్మలకు అందించడంతో ఎంతో ఆనందంగా ఉందని తెలియజేశారు. ఇక చిరు వ్యాపారం చేసుకుంటున్నటువంటి అక్కా చెల్లెమ్మలతో ఎవరైనా అర్హత ఉండి జగనన్న తోడు అందకపోతే అధికారులు సంప్రదించి తిరిగి పొందవచ్చని తెలియజేశారు.
అభినందన ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు మంచిగా రీపేమెంట్ చేస్తున్నారు కాబట్టి బ్యాంకర్స్ కూడా వస్తున్నారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఇంకా సక్సెస్ చేయాలి.
ఈరోజు ఈ జగనన్న తోడు అనే 8వ విడత కార్యక్రమంలో మరో 86,084 మంది చిరు వ్యాపారులకు ఈరోజు మరో 86 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఈరోజు అందిస్తా ఉన్నాం. ఇదొకటే కాకుండా ఈ 86,000 మందితో పాటు గతంలో ఈ స్కీమ్ ద్వారా రుణాలు పొందిన ఈ సందర్భంగా కూడా చేస్తా ఉన్నాం. అంటే మొత్తంగా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా 418 కోట్ల రూపాయలు 3,95,000 మందికి ఈరోజు మళ్ళీ వాళ్లకు ఈ కార్యక్రమం ద్వారా ఇస్తా ఉన్నాం. అంతేకాకుండా గతంలో జగనన్న తోడు స్కీమ్ పరిధిలో రుణాలు తీసుకుని సకాలంలోనే రుణాలన్నీ కూడా చెల్లి మొత్తంగా ఈరోజు కార్యక్రమం చూస్తే దాదాపుగా 430 కోట్ల రూపాయలు ఈరోజు లబ్ధి చేకూరుస్తూ ఈరోజు వివిధ వర్గాలకు అందజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఈరోజు రాష్ట్రమంతలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా జగనన్న తోడు ఫేజ్ VIII విడుదల చేయడం జరిగింది. దాని తాలూకా అందరూ బెనిఫిషరీస్కి లోన్ రూపంలో విడుదల చేయాల్సిన అమౌంట్, అదేవిధంగా గత ఫేజ్లో ఇచ్చిన అమౌంట్కి ఎవరైతే సక్రమంగా ఆ రుణం తిరిగి ఇచ్చారో వాళ్ళకి వడ్డీ విడుదల చేయడం కూడా ఈరోజు కార్యక్రమం జరిగింది. మన జిల్లాలో కూడా దాదాపు 18 క్రోర్స్ రూపీస్ ఈరోజు అందరూ బెనిఫిషరీస్కి ఈ కార్యక్రమంలో ఇవ్వడం జరిగింది. చిరు వ్యాపారులు, చిన్న కారు ఉన్నటువంటి కొంతమంది వ్యాపారస్తులు, రోడ్ సైడ్స్ కానీ చిన్న చిన్న తోపుడు బండుల మీద చేస్తున్నటువంటి వ్యాపారులందరికీ కూడా ఈ పథకం చాలా చాలా మేలు జరుగుతుంది. ఏదో ప్రైవేట్ ఫైనాన్షియర్స్ దగ్గర నెలకి 10 రూపాయలు చొప్పున, సో సంవత్సరానికి చూస్తే దాదాపు ఒక 100% వరకు కూడా దానికంటే పైన ఉన్నటువంటి వడ్డీ నుంచి వాళ్ళకి కాపాడుతూ కేవలం 7% వడ్డీతోటి, అది కూడా సక్రమంగా కట్టేస్తే వడ్డీ లేని రుణంలాగా ఇది ఇవ్వడము ఎంతోమంది చిన్నకారు వ్యాపారస్తులకి చాలా ఒక వరంగా ఉంది. ఇది గవర్నమెంట్ ఇది ఇస్తుంది థ్రిఫ్ట్ బేసిస్ మీద, ఫైనాన్షియల్ విషియస్ సైకిల్ మీద ఎవరు కూడా పడకుండా వాళ్ళు వాళ్ళ సొంత వ్యాపారం చేయాలి, దాని నుంచి కొంత సంపాదించి ఇంకా పురోగతికి రావాలి అని గవర్నమెంట్ ఆలోచన చాలా చాలా మంచిది. ఈరోజు మన జిల్లాలో లబ్ధి పొందినటువంటి అందరూ లబ్ధిదారులు దాదాపు 17,000 మంది, 17,600 మంది 18 crores rupees పొందుతున్నారు. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. వాళ్ళు ఈ డబ్బులు సద్వినియోగం చేసుకొని వాళ్ళ వాళ్ళ జీవితంలో వాళ్ళ మంచి ఒక ఉపాధి పొందేలాగా, ఒక మంచి సంపాదన పొందేలాగా వాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
కాలంలో 8వ విడత ఈరోజు రిలీజ్ చేయడం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పారదర్శకత, చిత్తశుద్ధి. మరి చిరు వ్యాపారులు ఎన్నో రకాలుగా కష్టాలు పడేవారు. అధిక వడ్డీ అని, చక్ర వడ్డీ అని తీసుకొని వాళ్ళు వ్యాపారాలు చేయలేక మరి అనేక రకాలైనటువంటి నష్టాలతో కుటుంబాల్లో ఉండేటువంటి అనేక ఆస్తులు అమ్ముకోవడం, బంగారం అమ్ముకోవడం, తాకట్టు పెట్టుకోవడం, కష్టాలు పడేవారు. మరి వాటన్నింటికి కూడా ఒక ఆ ఇబ్బందులన్నిటికీ పరిష్కారం ఏంటంటే ఈ జగనన్న తోడు చాలా చాలా సహాయం చేసేటటువంటి తోడు. ప్రతి ఆడబిడ్డ, మరి ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అనౌన్స్ చేశారు, ఈ తోడు అనే పథకం కింద 87% అక్క చెల్లెలకే ఇది వర్తిస్తుంది, అందుతుంది అని ఈ సందర్భం మరి నేను కూడా ఒక మహిళగా నేను చాలా సంతోషిస్తున్నాను. మా నియోజకవర్గం పాతపట్నం నియోజకవర్గం కానీ, మా వెనుకబడినటువంటి జిల్లా శ్రీకాకుళం జిల్లా కానీ, రాష్ట్రంలో అనేక పేదరికం నుండి అక్క చెల్లెలకు ఒక సాధికారత కావాలి. వాళ్ళ దగ్గర అన్ని రకాలుగా తెలివితేటలు ఉండేవి, అన్ని రకాలుగా ముందుకు వెళ్ళే చూపు ఉండేది. కానీ ఒక ఆపర్చునిటీ, అవకాశం లేక చాలా కష్టాలు పడేవారు. నేను బయటికి వెళ్ళి అడిగితే, ఆడపిల్లలు అడిగితే చాలామంది అవమానకరంగా మాట్లాడతారు, బాధాకరంగా రకరకాలైనటువంటి మాటలతో హింసిస్తారు. మరి వీటన్నిటికీ దూరంగా ఈరోజు జగనన్న మా చెయ్యికి ఒక ఆసరా ఇచ్చాడు, తోడిచ్చాడు అని ఈరోజు ప్రతి మహిళ చాలా గర్వంగా గొప్పగా అనుకుంటున్నారు. ఎందుకంటే సకాలంలో కడితే ఈవెన్ వడ్డీ కూడా మాఫీ. మరి ఈ జగనన్న తోడుతో పాటు చాలా మంచి మంచి సక్రమ మంచిగా అనుసంధానమైనటువంటి తక్కిన పథకాలు, చేయూత, సున్నా వడ్డీ పథకం, ఆసరా, వీటన్నిటితో పాటు బ్యాంకులతో అనుసంధానం. బ్యాంకులతో అనుసంధానం ఎంత గొప్పగా ఉందంటే మరి ప్రతి ఒక్క మహిళకు బ్యాంకులు, గౌరవ వాలంటీర్స్, సచివాలయ ఉద్యోగస్తులు, మరి అధికారులు అందరూ కూడా మాట్లాడుతూ, మరి ప్రజాప్రతినిధులు, సర్పంచ్ దగ్గర నుంచి అందరం కూడా మరి మహిళలకు ఇచ్చిన జగనన్న ఇంత చక్కనైనటువంటి అరుదైన గౌరవం మహిళలకు ఇవ్వడంతో పాటు మేమందరం కూడా సంతోషిస్తూ బ్యాంకులతో అనుసంధానంతో చాలామంది చిన్న వ్యాపారస్తులు ఇప్పుడు పెద్ద గ్రాసరీ షాపులు పెట్టుకున్నారు. మరి పాల వ్యాపారం, ఆవులు కొనుక్కొని మరి అమూల్ ద్వారా మరి చాలా చక్కగా వాళ్ళు ఆధారపడమే కాకుండా, వాళ్ళు ఎంపవర్మెంట్ అవ్వడమే కాకుండా వాళ్ళ కింద ఒక నలుగురు, ఐదుగురు, 10 మందిని కూడా జీవనాధారం కల్పించగలిగినటువంటి మహానుభావులుగా, ఒక వ్యాపారవేత్తలుగా ఈరోజు మహిళలందరూ తయారవుతున్నారు. మరి ఇప్పటికే భారతదేశంలో స్టేట్ బ్యాంక్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కానీ, ప్రతి పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మల తాలూకా అకౌంట్స్లో అందరికన్నా భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్రాల కన్నా ఆంధ్రప్రదేశ్ మహిళల తాలూకా ఖాతాల్లోనే సేవింగ్ అకౌంట్స్లో డబ్బులు ఉన్నాయనేటువంటి ఈ గొప్ప సందేశం ఆల్రెడీ మనకి వచ్చింది. మరి ఈ వాస్తవాన్ని మొత్తం భారతదేశం కూడా నమ్ముతుంది. మరి దీన్ని బట్టి మనకు ఆలోచిస్తే మహిళా ప్రగతి, మహిళా వికాసం, మహిళా సాధన.